ఆలూరు నియోజకవర్గం కనీసం ఒక్క ఇంత అభివృద్ధి చెందిందా ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసుకున్నారా ఒక్క రకంగానైనా బాగుపడ్డారా మరి ఎందుకు వెయ్యాలన్నా వీళ్ళకి ఓట్లు మంత్రి కూడా అట కదా కార్మిక శాఖ మంత్రి ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి ఇప్పుడేమో ఇక్కడ పనికిరాడని పక్కన ఎక్కడో గుంతకల్లో వేశారట కదా అంటే ఒకచోట చెత్త తీసి ఇంకో చోట వేయడం అనమాట ఆ క్యాండిడేట్ మంచోడైతే మళ్ళీ ఓట్లు పడేటట్టయితే ఇక్కడే నిలబెట్టవచ్చు కదా మళ్ళీ పక్కన ఎందుకు పంపించాలి ఇక్కడ అయ్యాడనే కదా ఇంకో ఇంకోటి పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ చేతనైందా ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి గారి చేతనైందా ఒక రాజధాని కట్టడం పక్కన చూస్తున్నాం హైదరాబాద్ చూస్తున్నాం చెన్నై చూస్తున్నాం మనకేముందన్నా ఏముంది చిప్ప ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే ఐదు సంవత్సరాల కింద ఈ ఊర్లోనే మీటింగ్ పెట్టి ఎన్ని మాటలు చెప్పారు వేదావతి ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పలేదా ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పలేదా జగన్మోహన్ మరి ఐదు సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఎందుకు ప్రాజెక్టు ఇక్కడ దారిలో వస్తుంటే చూసాం ఒక శిలా పథకం ఏమో రాజశేఖర రెడ్డి గారు వేశారు దాని పక్కనే రెండు అడుగులు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు శిలా పథకం వేశారు పోనీ ప్రాజెక్ట్ ఏదైనా మొదలైందంటే ఇంకా ప్రాజెక్టే మొదలు కాలేదట శిలా పథకాల ప్రభుత్వంలో మిగిలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోనీ టమోటా కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ప్రాసెసింగ్ యూనిట్ పెడతామని చెప్పలేదా కోల్డ్ స్టోరేజ్ పెడతామని చెప్పలేదా వచ్చిందా ప్రాసెసింగ్ యూనిట్ వచ్చిందా కోల్డ్ స్టోరేజ్ వచ్చిందా ఐదు సంవత్సరాలు అయింది ఇంకా రాకపోతే ఇంకా ఎప్పుడు వస్తుంది మళ్ళీ వేస్తే వస్తుందా ఇట్లాంటి వాళ్ళకి ఓట్లు వేసినా ఒకటే డ్రైనేజ్ లో ఓటు వేసేసినా ఒకటే వేస్ట్ చేసుకున్నా ఒకటే ఇలాంటి చెత్త వాళ్ళకు వేస్తే ఇక్కడ చెత్త సరిపోలేదని ఈ చెత్తను తీసుకెళ్లి గుంతకల్లో వేసారట ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పెట్టుకొని మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము ఏ రైతు మద్దతు ధర లేకుండా అమ్ముకునే అవసరం లేదు అని చెప్పారు చేశారా ఐదు సంవత్సరాలు అయింది కనీసం ఒక్క సంవత్సరమైన మూడు వేల కోట్లు రైతులు మద్దతు ధర కోసం పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే పంట నష్టం కింద ఒక నిధి ఏర్పాటు చేస్తాము ప్రతి సంవత్సరము అన్నారు ఒక్క సంవత్సరమైనా పంట నష్టపోతే ఒక్క సంవత్సరమైనా పంట నష్టపరిహారం వచ్చిందన్నా కనీసం డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా లేదు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మొత్తం రైతులందరినీ అప్పులు పాలు చేశారు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేస్తున్నారు పోనీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయి అంటే ఉన్న ఉద్యోగాలు కూడా పోతున్నాయి ఉన్న వాళ్ళకి ఇక లేని బిడ్డలకు ఉద్యోగాలు రాక ఎంతమంది వలసలు పోతున్నారు ఆలోచన చేయండి